వర్షం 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 వర్షం.
Hey guys, welcome to my channel Zindagi. బయట వర్షం పడుతుంది చూసిర్రు కదా. ఎంతమందికి ఈ వర్షంలో బజ్జీలు తినడం ఇష్టం? మాకైతే చాలా ఇష్టం. చిన్నగా ఉన్నప్పుడైతే మస్తు బజ్జీలు తింటుంటిమి. ఇప్పుడు ఒక్కలేదు, చేసుకోవట్లేదు. కానీ ఈరోజు చేస్తున్నా ఆలు బజ్జీ అండ్ మిరపకాయ బజ్జీ. చలో తింటారా మీరు కూడా? రండి మాతో పాటు వచ్చేసేయండి, బజ్జీలు చేసుకొని తిందాం. చల్ల చల్లని వాతావరణంలో వర్షం పడుతుంది కదా, బయట చైర్ వేసుకొని బజ్జీలు తిందాం. ఇప్పుడు ఫస్ట్ బజ్జీలు చేసుకుందాం, సరేనా? కమాన్.
ఎప్పుడు ఫైటింగ్ తప్ప యానిమల్స్ అన్నమాట.
కొంచెం పిండి అయిపోతుంది,
చీర బాగుంది.
ఎక్కువ వేసే ఓపిక లేదు, కొంచెమే తడుపుతుంది.
చీరలో కూడా బాగానే ఉన్నారు లక్ష్మి.
కదా, thank you. ఏంటి ఈరోజు ఫ్రీనా?
ఏ, చాలా బాగుంది.
సన్న మిరపకాయలు, దొడ్డు మిరపకాయలు, సో సన్న మిరపకాయలు వేస్తున్నా, ఓకేనా? పెద్దవి లేవు, కర్రీ మిరపకాయలు వేసుకుందాం. వర్షం స్టాప్ కాకముందు మనం బజ్జీలు వేసుకొని బయటకు వెళ్ళాలి, లేకపోతే వర్షం అయిపోతుంది. అందుకని కొంచెమే పిండి తడిపిన, ఎక్కువ పిండి తడపలే, కొన్ని బజ్జీలు వేస్తున్నా, ఎందుకంటే వర్షం ఆగిపోతుంది. నాకు వర్షంలోనే బజ్జీలు తినాలని ఉంది, అందుకనే నేను ఇప్పుడు వేసుకొని బయటకు వెళ్తున్నా.
మంచోడు, కానీ వీడి గురించి నేను తప్పుగా అనుకున్నానే. చిన్నపిల్లాడా పెద్దోడా? ఎంత అమాయకుడు, ఎలా బతుకుతాడో ఏంటో.
చెప్పిన పని చెయ్యి. వాడి చావుకి ముహూర్తం పెట్టే పనిలోనే ఉన్నా, కానీ బంగారాజు చంపాలి.
ఈ సన్న మిరపకాయలు కూడా టేస్ట్ ఉంటాయి, కొంచెం కారం కారంగా ఉంటాయి, చాలా బాగుంటాయి. బజ్జీ మిరపకాయలు ఏమో దాంట్లో మసాలా పెట్టాల్సి వస్తుంది కదా, దీంట్లో అవసరం లేదు. ఇది కారం కారంగా ఉంటాయి కదా, ఈ చల్లని వాతావరణానికి కారం కారం బజ్జీలు సూపర్ ఉంటాయి. నాకు సన్న మిరపకాయ బజ్జీలు అంటే చాలా ఇష్టం. సో మనం ప్రీప్లాన్డ్గా చేయట్లేదు కదా, ప్రీప్లాన్డ్గా చేస్తేనేమో బజ్జీ మిరపకాయలు తెచ్చి అవన్నీ చేసేవాళ్ళం. అప్పటికప్పుడు సడన్గా వర్షం చూసి బజ్జీలు తినాలనిపించింది. సో ఇంట్లో ఉన్న మిరపకాయలతోటి బజ్జీలు చేస్తున్నా. సో మీరు ఒకసారి ట్రై చేయండి, సూపర్ టేస్ట్ ఉంటుంది. అండ్ చిన్ను కోసం ఆలు బజ్జీ, చిన్నుకు ఆలు బజ్జీ ఇష్టం, సో చిన్ను కోసం ఆలు బజ్జీ.
మామయ్య అక్కడే ఇలా రండి.
ఆలు కూడా పెద్ద లేదు, ఒక్కటే ఆలు ఉండే. సో అప్పటికప్పుడు అనుకున్నాం కదా, సో ఉన్నదాంతో మనం చేసేసేయాలి.
తరాలు మారిపోతున్నాయండి. మీరు మారాలి.
That is the task.
ఓ ఆడపిల్ల పుట్టింటి నుంచి మెట్టింట్లో అడుగు పెడుతుందంటే కళ్ళల్లో ఆశలు పెట్టుకొని వస్తుందని మీ గుడ్డు తెగుతున్నాను.
నాకు కూడా ఆలు బజ్జీ అంటే చాలా ఇష్టం, కానీ ఫస్ట్ ప్రిఫరెన్స్ మిరపకాయ బజ్జీ, తర్వాత ఆలు బజ్జీ.
మూడు ముళ్ళు పడి ఆడపిల్ల మంత్రం వేసినట్టు మారిపోదమ్మా.
మా అమ్మ అయితే చాలా చేసి పెట్టేది అసలు పెళ్లి కాకముందు బజ్జీలు బాగా తినేదాన్ని, ఇప్పుడు తినట్లేదు.
మనసులో ఎవ్వరు టైం పడితే అంటారు.
ఆ రోజు మా కోడల్ని బాగా చూసుకోవాల్సిందని మీరు అనుకున్నాను, లేదా వీళ్ళు పోయాక అత్తామామల్ని బాగా చూసుకోవాల్సిందని నువ్వు అనుకున్నాను. ఏం లాభం లేదు.
చిన్న చిన్న ఆలు కదా, అందుకని ఇట్లా వచ్చింది. పెద్ద ఆలు అయితే బాగా వస్తుంది. నెక్స్ట్ టైం నేను పెద్ద ఆలుగడ్డతో మీకు ఆలు బజ్జీ చేసి చూపిస్తా. ఇప్పుడు నా దగ్గర అయితే ప్రస్తుతానికి ఒకటే ఆలుగడ్డ ఉంది, అది కూడా చిన్న ఆలుగడ్డ ఉంది. సో అందుకే చిన్న చిన్న ఆలు బజ్జీలు వస్తున్నాయి. నెక్స్ట్ టైం మీకు పెద్ద పెద్ద ఆలు బజ్జీలు వేసి పెట్టు, సరేనా? ఇప్పటికైతే జస్ట్
నా బిడ్డతో బతకలేకపోయాను, నా మనవడితో బతకలేకపోయాను, ఇష్టం లేకపోయినా ఇంకా ఉండలేకపోయాను.
ఆలు బజ్జీ, ఆలు బజ్జీ రెడీ. లాంగ్ పెడితే మళ్ళీ వీడియో కరెక్ట్ రావట్లేదు, అందుకే దగ్గర పెట్టి
చిన్న చిన్న గొడవల కోసం అయితే జీవితాంతం కొట్టుకుని చేస్తారు. బతికున్నప్పుడే కదా నా ప్రేమ, పోయాక ఏం మిగులుతుంది?
ఇంకొన్ని బజ్జీలు వేసి నేను మీతో కలుస్తా.
పోతే
అప్పటి వరకు బాయ్. హాయ్, welcome. ఇగో బజ్జీలతో రెడీ, బజ్జీలు రెడీ. బయటికి వెళ్దాం, వర్షంలోకి వెళ్ళి తిందాం, సరేనా? పెట్టుకుంటా బజ్జీలు. బజ్జీలు కావాలా నీకు? బజ్జీ బజ్జీలు బజ్జీలు
నాకు అవకాశం అదే రాదు.
మొత్తం ఆలుయేనా?
ఒకటి కాదు.
ఒకటే ఉంది, తప్పకుండా తినే.
మీకు కనిపిస్తున్న చిన్న మహారాజు.
చిన్న చిన్న మిరపకాయ బజ్జీలు అండ్ ఆలు బజ్జీలు. చలి వర్షం వర్షం, బయటికి వెళ్దాం. వచ్చిన ఫుల్ వర్షం పడుతుంది. వర్షంలో బజ్జీలు తినడం అంటే మామూలు ఉండదు. చాలా వర్షం పడుతుంది. చూపించాలా మీకు వర్షాన్ని? ఉరుములు మెరుపులు వర్షం. చిన్న మిరపకాయ బజ్జీ, చల్లని వాతావరణం, కారం కారం బజ్జీ. ఇలానే లైఫ్ ఎంజాయ్ చేయాలంటే. మొన్న చెప్పిన ఉరుములు మెరుపులు మామూలు ఉండదు.
ఉరుముతుంది బయట చాలా. ఈ ఉరుములకు మెరుపులకు ఎక్కువసేపు బయట ఉండొద్దు. అది కూడా ఫోన్ ఆన్ పెట్టుకొని మెరుస్తుంది కదా, ఉరుముతుంది కదా, చాలా డేంజర్. సో అందుకని లోపలికి వెళ్ళిపోదాం. చాలు ఇంకా మనం బయట ఆస్వాదించింది. లోపల కూర్చొని తిందాం. మస్తు ఉరుముతుంది బయట. మీకు ఒక విషయం తెలుసా? హైదరాబాద్లో ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్స్ తనిఖీ చేశారంట. పేరున్న పెద్ద పెద్ద రెస్టారెంట్స్లో కూడా నాణ్యత లేని ఫుడ్, ఎక్స్పైరీ డేట్ అయిపోయిన మసాలా ప్యాకెట్స్ అండ్ పాలు, వెన్న, సారీ పాలు, పన్నీరు ఇవన్నీ కూడా డేట్ అయిపోయినాయి అంట. చాలా పెద్ద పెద్ద రెస్టారెంట్స్. అసలు నేనైతే వాటి పేరు విని షాక్ అయినా. మనం కూడా ఎన్నోసార్లు వెళ్ళి ఉంటాం, తిని ఉంటాం కదా దాంట్లో. అసలు చాలా ఘోరంగా ఉంది. అసలు చికెన్ 15-20 డేస్ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి అదే వాడుతున్నారంట. అండ్ ఒక పెద్ద రెస్టారెంట్ బిర్యానీకి ఫేమస్, ఆ రెస్టారెంట్లో అయితే ముందు రోజు వండిన బిర్యానీని వేడి చేసి ఇస్తున్నారంట. ఏంటంటే తినే ఫుడ్, చిన్న పిల్లలతో వెళ్తాం మనం బర్త్డే సెలబ్రేషన్స్ అని అన్ని అకేషన్స్ ఈ మధ్య చాలా మటుకు రెస్టారెంట్స్లలో సెలబ్రేట్ చేసుకుంటున్నారు. సో అది కరెక్ట్ కాదు కదా. ఎలా నమ్మాలి, ఎవరిని నమ్మాలి? కిచెన్స్ అయితే చాలా దరిద్రంగా ఉన్నాయి. దానిపైన నేను ఒక వీడియో చేస్తున్నాను, చూడండి ఒకసారి. వాళ్ళు తనిఖీలో ఏమేమి బయటపడినాయి ఏంటి అనేది ఒక వీడియో చేస్తున్నాను, అది చూడండి. ఆ వీడియో చూస్తే మనకు కూడా కొంచెం అవేర్నెస్ వస్తుంది. ఇక మీద మనకి ఏ రెస్టారెంట్ వెళ్ళినా ఆ రెస్టారెంట్ శుభ్రంగా లేదని తెలిసినా, ఫుడ్ నాణ్యత లేదని తెలిసినా మనం కంప్లైంట్ ఇవ్వచ్చు. ఫుడ్ సేఫ్టీ అధికారులకు మనం, ఆహార భద్రత అధికారులకు మనం కంప్లైంట్ ఇవ్వచ్చు. కంప్లైంట్ ఇచ్చి ఏదైతే రెస్టారెంట్ ఉందో అది అడ్రస్ చేస్తూ మనం కంప్లైంట్ ఇవ్వచ్చు. అది మన అధికారం. ఎందుకంటే తినడానికి వెళ్తున్నాం, ఫ్రీగా ఏం పెట్టట్లేదు, మనకి డబ్బులు ఇస్తున్నారు, ఆరోగ్యంతో ఆడుకుంటున్నారు. కాబట్టి ఎక్కడ మనకు డౌట్ వచ్చినా ఖచ్చితంగా కంప్లైంట్ చేద్దాం. అండ్ హైదరాబాద్ ఒకటే కాదు, తెలంగాణ వ్యాప్తంగా చాలా పెద్ద పెద్ద నగరాలలో తనిఖీ చేశారంట. విస్తుపోయే చాలా నిజాలు బయటపడినాయంట. అదేంటి, ఏ ఏ రెస్టారెంట్స్, మెయిన్ రెస్టారెంట్స్ ఏంటి, అండ్ కొన్ని సూపర్ మార్కెట్లలో కూడా కుళ్ళిపోయిన ఫ్రూట్స్ అండ్ కూరగాయలు అండ్ ఫ్రీజ్డ్ ఫుడ్ ఉంటుంది కదా, అది కూడా ఎక్స్పైరీ డేట్ ఉన్న ఫుడ్ అవి పెడుతున్నారంట. చాలామంది ఎక్స్పైరీ డేట్ చూడకుండానే తీసుకుపోతారు. అందరికి అంత అవేర్నెస్ ఉండదు, అంత టైము ఉండదు. So be careful. ఎక్కడ డౌట్ వచ్చినా ఖచ్చితంగా ఫుడ్ సేఫ్టీ అధికారులకు ఖచ్చితంగా కంప్లైంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇది నా వీడియో. మీకు అందరికీ నా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. Take care and wait for my next video. కొత్తగా నా వీడియో చూసే వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? వర్షం వస్తుంది. ఓకే, బాయ్. ఉరుములు మెరుపులు మామూలుగా లేవు, అందుకనే నేను ఫోన్ స్విచ్ ఆఫ్ చేస్తున్నాను. మీరు కూడా మీ ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకోండి. బాయ్.